పావన రామ పట్టాభిరామ,
పావన రామ పట్టాభిరామ,
పావన రామ పట్టాభిరామ,
పావన రామ పట్టాభిరామ,
ఆహా రామ అయోధ్య రామ,
ఆహా రామ అయోధ్య రామ,
రామ రామ అయోధ్య రామ,
ఆహా రామ అయోధ్య రామ,
జై జై రామ జానకి రామ.
జై జై రామ జానకి రామ,
ఆహా, ఈ వృక్షరాజం యొక్క బలము ఎంత ఆనందముగా ఉన్నది. ఈ సూర్యాస్తముచే ఈ చెట్టును తెగవేసగల. ఇందులో ఎవరో మునీశ్వరుడు తపము చేయించుండు. నాకు తెలియక వేటు వేయగా ఆ శిరసు తెగిపడింది కదా. ఇప్పుడే పోయి మా అన్నయ్యకు చెప్పదగలగా. జై జై రామ జానకి రామ,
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 ఆహా రామ అయోధ్య రామ,
ఆహా రామ అయోధ్య రామ,
ఆహా రామ అయోధ్య రామ.
ఆహా రామ అయోధ్య రామ,
అన్నయ్య రామచంద్ర, నా చేత చిన్న పొరపాటు జరిగినది.
ఏమిటది లక్ష్మణ?
అన్నయ్య, ఈ సూర్యాస్తము చెట్టును తెగవేయగా అందులో ఎవరో మునీశ్వరుడు తపంబు చేయుచుండెను.
అయ్యో
నాకు తెలియక వేటు వేయగా ఆ శిరసు తెగిపడను కదా.
అయ్యో
అన్నయ్య, నా చేత జరిగిన పొరపాటును క్షమింపుడు.
అయ్యో లక్ష్మణ, ఎంత పని చేసితివి? అది ఎవరో ముని, మనకు పాపము సిద్ధిస్తుంది కదా ఆ మునిని చంపినచో
అని ఆ యొక్క సీతారాములు చింతించుతుండగా అప్పుడు ఆకాశవాణి గంభీరాకారంతో ఏమంటున్నది, ఓహో రామలక్ష్మణులారా, నేను ఆకాశవాణిని తెలుపుతున్నాను వినుడి. వాడు మునీశ్వరుడు కాడు, జంబకాసురుడు అనే రాక్షసుడు శూర్పణఖ కుమారుడు. కావున మీరు చింతించవలదు, నా మాట విని మీరు సంతోషంగా ఉండండి.
అది వింటివా లక్ష్మణ ఆకాశవాణి? అది వింటివా లక్ష్మణ ఆకాశవాణి? అతను ముని కాడంట, రాక్షసుడంట, జంబుకాసురుడనే రాక్షసుడంట. కావున నువ్వు మళ్ళీ వెళ్ళి ఫలములు తీసుకురమ్ము అడవిలోకి, మనకు ఏమీ పాపము సిద్ధించదు.
అలాగే అన్నయ్య, అలాగే అన్నయ్య. జై జై రామ జానకి రామ,
జై జై రామ జానకి రామ,
జై జై రామ జానకి రామ,
జై జై రామ జానకి రామ.
పావన రామ పటా.
కలదు నా నామంబు సురమొప్పగ శూర్పణఖ కలదు నా నామంబు మాయా మర్మంబులకే మైమో తిరిగినను, మాయా మర్మంబులకే మల్లో తిరిగెదను. జంబాకాసురుడు నా యొక్క కుమారుడు, జంబాకాసురుడు నా యొక్క కుమారుడు, జంబాకాసురుడు నా యొక్క కుమారుడు. పాయాక శత్రువుల భంగంబు చేసెదను, పాయాక శత్రువుల భంగంబు చేసెదను. ధరణి శ్రీ కల్పగురి ధవలాంగుని నమ్మేదా, ధరణి శ్రీ కల్పగురి ధవలాంగుని నమ్మేదా. సురవైరి రావాల గురుని చెల్లెల నేను. నా పేరు సుగంధి అందురు. లంకాపురం ఏనటువంటి రావణాసురుని యొక్క చెల్లెలను. నా యొక్క కుమారుడు జంబకాసురుడు. మా తల్లియు విశ్వాస, మా తండ్రియు విశ్వాస బ్రహ్మ, నా యొక్క భర్త విద్యుజ్జుహుడు.
అవునా? ఎందుకో బాధతో ఉన్నావు ఎందులకమ్మా?
సుకుమారి వినవె నన్ను సుగంధమి అందురే, సుకుమారి వినవె నన్ను సుగంధమే అందురే, సుకుమారి వినవె నన్ను సుగంధమి అందురే, సుకుమారి వినవె నన్ను సుగంధమి అందురే, సుకుమారి వినవె నన్ను. దండి సూర్యుడైనట్టి దశకంఠుడు అన్నయే, దండి సూర్యుడైనట్టి దశకంఠుడు అన్నయే దండి సూరువైనట్టి, దశకంఠుడు అన్నయే దండి సూర్యుడైనట్టి, దశకంఠుడు అన్నయే దండి సూరువైనట్టి. మాయాసూరుని పుత్రి మండోదరి వదినయే, మాయాసూరుని పుత్రి మండోదరి వదినయే, మాయాసూరుని పుత్రి మండోదరి వదినయే, మాయాసూరుని పుత్రి విభీషణ కుంభకర్ణ ఇద్దరు చిన్నల్లనే, విభీషణ కుంభకర్ణ
ఇద్దరు చిన్నన్నలే విభీషణ కుంభకర్ణ,
ఇద్దరు చిన్నల్లనే, విభీషణ కుంభకర్ణ
ఇద్దరు చిన్నన్నలే విభీషణ కుంభకర్ణ.
ఇంద్రుని రణమున గెలచి ఇంద్రజిత్తు అల్లుడే, ఇంద్రుని రణమున గెలచిన
ఇంద్రజిత్తు అల్లుడే ఇంద్రుని వనమున వెలసిన,
ఇంద్రజిత్తు అల్లుడే, ఇంద్రుని రణమున గెలచిన
ఇంద్రజిత్తు అల్లుడే ఇంద్రుని వనమున వెలసిన.
ఆ రామ లక్ష్మణులు ఎక్కడ నివాసించిరే, ఏ చోట ఉన్నారు?
ఆ రామ లక్ష్మణులు ఎతడనే ఉందురే, ఆ రామ లక్ష్మణులు,
ఆ రామ లక్ష్మణులు ఎక్కడ నివాసించిరే, ఏ చోటనున్నరే?
ఆ రామ లక్ష్మణులు ఇతడ నివాసించరే, ఏ చోట నుందరే.
నా కొడుకు జంబకసురుని నశింపజేసిరే, నా కొడుకు జంబకసురుని
నశింపజేసిరే నా కొడుకు జంబకసురుడు.
ఈ వేషమున పోత విజ్ఞానమ్మ చాలరే, ఈ వేషమున బోధ
లాయింపజాలరే ఈ వేషమున బోధ,
విజ్ఞానమ్మ జాలరే, ఈ వేషమున బోధ.
జానమ్మ జాలరే ఈ వేషమున బోధ.
16 నెలల వయసు పడుతున్నాయి పోయదా, 16 నెలల వయసు. ఆ రామ లక్ష్మణుల భంగము చేసదా, ఆ రామ లక్ష్మణుల
రామ లక్ష్మణుల
సుకుమారి విధవెలను సుగంధని అందురే, సుకుమారి విధవెలను.
సుగంధని అందురే సుకుమారి నినవెనను.
అవునవును.
లంకాపురం అయినటువంటి రావణాసురుడి యొక్క చెల్లెలను నా పేరు సుగంధి అందురు. ఈ అరణ్యవాసమున రామలక్ష్మణులు సంచరించున్నారట.
సుగంధి.
నా యొక్క కుమారుడైన జంబకాసురుని వధించున్నారట. ఆ రామలక్ష్మణుల భంగమును ఏ విధంగా చేసి వాళ్ళ మనులు అంతగా చూడు.
నీకు తెలియదు కదా ఎవరు ఇగో ఇతనే రాముడు. రాముడు
ఏమిటి ఇతని రూప లావణ్య సౌందర్యము చూడ ముచ్చటగా ఉన్నది. ఆహా, ఈ రాముని ఏ విధంగా వలచి నేను ప్రేమించవలేను. అందము చూడగరతినాడుగనుకో, అందము చూడగరతినాడుగనుకో, శౌర్యము గల్ల నా చెంత చక్రధారివై నలుని మోలిని కలిగిన నవ్వు ముఖము చూసిన మగవారే వలతురు ఈ వదతులేదా.
ఆహా, ఈ శ్యామలాంగి యొక్క రూపము చూసిన భగవానికే వలస పుట్టేంత అందం ఉన్నది కాబట్టి శ్రీ మనోహర రామచంద్ర,
శ్రీ మనోహర రామచంద్ర,
శ్రీ మనోహర రామచంద్ర,
శ్రీ మనోహర రామచంద్ర,
మదన సుందర నన్ను
మదన సుందర నన్ను బ్రోవరా,
మదన సుందర నన్ను
మదన సుందర
దిక్కులేవే దీనురాలను,
దిక్కులేవే దీనురాలను,
మొక్కి వేడితి మొర వినవేరా.
మొక్కిన మొరవినవేరా,
పార్వతీ సతుత పాలన దేవుము,
పార్వతీ సకల పాలన
దూరము చేయకు ఓ దేవానము.
దూరము చేయకు ఓ దేవాను.
శ్రీ మనోహర రామచంద్ర,
శ్రీ మనోహర రామచంద్ర,
శ్రీ మనోహర రామచంద్ర.
శ్రీ మనోహర రామచంద్ర.
పోయి ఈ అరణ్యవాసమున నీవు నీ సతిమణితో ఒంటరిగా సంచరించుచున్నావు, కల కారణము తెలుపుము.
దశరథుని పెద్ద కుమారుండ తరణి వంశజుండ సాధ్వి నా భార్య నునృతగామి. మా తండ్రి ఆజ్ఞచే తరలి చెటకు వచ్చియు కాంతారి వనవాసమునకు. ఆ మాది అయోధ్యాపురము. మా తండ్రి గారు దశరథ మహారాజు ఆజ్ఞచే మేమిచ్చటకు అడవిలోనికి వచ్చి ఉన్నాము. ఈమె నా యొక్క భార్య సాధ్వి శిరోమణి సీతాదేవి.
నవమన్మదాకార నవమోహన నవమన్మదాకార నవమోహన నన్ను చూసి నన్ను చూసి తుల్లించవా రామ, నన్ను చూసి నవమన్మదాకార నవమోహన
నవమల్లాకార
ఎదపైన ఎద చేసి పెదవి
ఎదపైన ఎదచేసి
ఎదపైన ఎద చేసి పెదవి
ఎదపైన ఎదచేసి
ఉదయాదేవిని చూడవా,
రామ రామ
చెక్కిళ్ళు బరువెక్కెరా.
చెట్టెల్లో బలు వెంకటారు రామ.